ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో ఎమ్మెల్యే మాణిక్రావు ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. పట్టణంలోని క్యాంపు కార్యాలయం నుంచి ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ తో కలిసి ప్రధాన రహదారి మీదుగా ఆర్టీసీ బస్టాండ్ వరకు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రదర్శన నిర్వహించారు. రహదారిపై బైఠాయించి ఈడీ, మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీఆర్ఎస్ శ్రేణుల రాస్తారోకోతో ప్రధాన రహదారిపై రాకపోకలు స్తంభించాయి. పోలీసులు జోక్యం చేసుకుని ఆందోళనకారులను తప్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాణిక్రావు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవితను అక్రమ అరెస్టు చేయడం జరిగిందని ఆరోపించారు.
విడుదల చేయాలి కవితక్కను వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి. డౌన్.
ఖబర్దార్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. విడుదల చేయాలి కవితక్కను వెంటనే. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఎమ్మెల్సీ కవితక్క ఇంటికి, ఆమె ఇంటికి పోయి సోదా చేసి మేము ఆమెను ఖాళీ తీసుకుపోతాం, మాట్లాడిస్తామని చెప్పి సాయంత్రం ఈడీ గవర్నమెంట్ ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆమెని అరెస్టు చేయడం, ఇది నిజంగా మరి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోతా ఉన్నారు. ఇది అందరూ కూడా, ప్రజలందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గమనించాలి. మరి ఇదైతే ఈ కులాల మతంలో చిచ్చు పెట్టి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం మరి మనకందరు కూడా మరి ఏ ఇది చేయాలని వాళ్ళు ఒక పని ఒక కుట్రగా పూర్తిగా పని ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ బీజేపీ ప్రభుత్వం వస్తే ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా రకరకాలుగా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు అందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్ల మనం అందరం కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని మనం గెలిపించాలని మన అందరికీ కోరుకుంటూ, నిజంగా ఎంతైతే ఈ ఈడీ వారి ఆదేశాల మేరకు కావాల్సినంత మరి అక్రమాలు చేసిన అందరినీ కూడా ఇచ్చిపెట్టి కావాల్సుకొని ఇది ఎప్పుడో మరి కోట్ల చేసిన దాన్ని కూడా మరి లెక్క చేయకుండా మరి మేము వస్తాము ఇంకా ఎలక్షన్ తర్వాత తీసుకుపోతాము అన్నాక కూడా మరి కావాల్సుకొని దాంట్లో మరి ఏదైతే ట్రాన్సిట్ లెటర్ ఆదేశాలు లేకుండా కూడా జబర్దస్తి తీసుకుపోవడం ఇది చాలా అక్రమమైన కార్యక్రమం అని తెలియజేస్తూ,
వెంటనే వెంటనే ఈరోజు రాజకీయంలో కుట్రలో భాగంగా ఈరోజు ఎమ్మెల్సీ కవిత గారిని మరి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఈడీ మరి అరెస్ట్ చేయడం జరిగింది. బేషరత్తుగా ఎమ్మెల్సీ కవిత గారిని విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీకి భయం పుట్టుకొని మరి తెలంగాణలో మరి బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ గెలవబోతా ఉన్నాయి. ఎక్కువ గెలిస్తే రేపు థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు అవుతుంది, ఖచ్చితంగా బీజేపీకి దెబ్బకి దెబ్బ తీస్తారని చెప్పి ఆ భయంతో ఈరోజు కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి బీఆర్ఎస్ కు పట్టం కట్టబోతా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో ఖచ్చితంగా థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తారు. థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా మరి బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.